స్కూల్ అండ్ హాస్టల్ని విజిట్ చేయడం జరిగింది. అందులో భాగంగా పిల్లలకు అన్ని రకాల సౌకర్యాలు నిజంగా అందుతున్నాయా, ప్రభుత్వం నుండి ఏమైనా లోపాలు ఉన్నాయా, లేకపోతే ప్రభుత్వం నుండి వచ్చినటువంటి సౌకర్యాలను పిల్లలకు అందజేయడం చేయడంలో ఏమైనా లోపాలు ఉన్నాయా అనేటువంటి విషయంలో సడన్ గా మీకు కూడా కనీసం జరిగింది. రావడంతోనే కిచెన్, స్టోర్ రూమ్, హాస్టల్ ప్రతి గదిని, ఆ తర్వాత టాయిలెట్స్ని అన్నింటినీ తిరిగి చూడడం జరిగింది. పిల్లలతో కూడా ప్రిన్సిపల్, వార్డెన్ ఎవరు లేకుండా మాట్లాడడం జరిగింది. చాలా వరకు సౌకర్యాలన్నీ నేను చూసినంత వరకు బాగున్నాయి. ప్లస్ పిల్లల్ని అడిగితే కూడా అన్ని రకాలుగా మాకు మంచి భోజనం అందుతుంది, మంచి స్టడీస్ ఉన్నాయి, హాస్టల్లో కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు అనేటువంటి విషయాన్ని వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ చిన్న చిన్న మెయింటెనెన్స్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అవి కొన్ని దృష్టికి వచ్చాయి. అది పెద్ద ప్రాబ్లమ్స్ కాదు, చిన్నగా ఏదో లీకేజ్ ఒకటి రెండు బాత్రూమ్స్లలో, లేదా క్లీనింగ్ ఏదైతే ఉంటుందో బూజు అది ఎక్కడో ఒక దగ్గర ఉంది. అదంతా చిన్న చిన్నవి కూడా నేను కరెక్షన్స్ చెప్పాను. అవి ఉన్నాయి కదా వదిలేద్దాము అని కూడా వదిలిపెట్టలేదు. డైనింగ్ హాల్ ఒకటి పన్నెండు వందల మంది పిల్లలు, ఆ తర్వాత డైనింగ్ హాల్ కెపాసిటీ వచ్చి మూడు వందల మంది ఉంది. కాబట్టి అది ఒక్కటి మటుకు కొంచెం టైమింగ్ అనేది మెయింటైన్ చేసి పన్నెండు గంటల వరకే లంచ్ కనుక వీళ్ళు ప్రిపేర్ చేసి పెడితే బ్యాచ్ వైజ్ గా వచ్చి తింటే పిల్లలకు ఆ ఇబ్బంది కూడా ఉండదు. ఎందుకంటే మనం వచ్చి చూసినటువంటి ప్రాబ్లమ్స్ లో మీరు కూడా గమనించారు, మేజర్ ప్రాబ్లం అది ఒక్కటే ఉంది. పన్నెండు వందలు ఒకేసారి రావడము, డైనింగ్ హాల్లో కూర్చునేటువంటి పరిస్థితి లేకపోవడం. కాబట్టి దాన్ని ఒక్కదాన్ని మనం సవరిస్తే పిల్లలకి ఎప్పుడూ కూడా అన్ని రకాల సౌకర్యాలు అందినట్టుగా ఉంటాయి. అప్పుడప్పుడు మీరు కూడా మీడియా కూడా వచ్చి వాళ్ళని పరామర్శిస్తూ ఉంటే ఆ టీచర్స్ కి, వార్డెన్స్ కి, ప్రిన్సిపల్ కి వాళ్ళకి భయం ఉంటుంది. అరే మేము సరి అయినటువంటి చేయాలి, లేదంటే సడన్ గా మేడం ఎప్పుడు వస్తారో, లేదా మీడియా వాళ్ళు ఎప్పుడు వస్తారో, లేదా పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన వాళ్ళు ఎప్పుడు వస్తారో అనేది. కాబట్టి ఓవరాల్ గానైతే ఇక్కడ పరిస్థితి చాలా బాగుంది. ఎందుకంటే వీళ్ళకి తెలియకుండా కూడా నేను పిల్లలను పక్కన తీసుకొని వెళ్ళి మాట్లాడితే కూడా లేదమ్మా చాలా బాగుందమ్మా, గుచ్చి గుచ్చి అడిగినా గానీ లేదమ్మా ప్రాబ్లమే లేదమ్మా అన్ని బాగున్నాయి అన్నటువంటి మాట చెప్తాను.
అంటే మేడం.